ఓం శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీరామ్. మనం రామాయణం కిష్కింధ కాండ మొదటి వీడియోలో కిష్కింధ ప్రాంతానికి వస్తున్న రామలక్ష్మణులను ఋష్యమూక పర్వతంపై నుండి సుగ్రీవుడు, జాంబవంతుడు, హనుమంతుడు అలాగే కొందరు వానర వీరులు చూశారు. వీరిని గొప్ప యోధుల్లా ఉన్నారు వీళ్ళు, కానీ వీరిని ఒకవేళ వాలి మనల్ని చంపడానికి పంపించాడేమో తెలుసుకుంటే మంచిది కదా అని హనుమను తెలుసుకుని రమ్మని పంపించారు. అప్పుడు అష్టసిద్ధులు తెలిసినటువంటి మన హనుమ సన్యాసి రూపాన్ని ధరించి రామలక్ష్మణుల దగ్గరకు వెళ్ళాడు. శ్రీరామచంద్రుణ్ణి చూడగానే పారవశ్యంలో తను ఎవరో, ఎందుకొచ్చాడో అన్ని విషయాలను కూడా చెప్పేశాడు. తరువాత స్వామి మీరెవరు, ఎందుకు ఇక్కడికి మీరు వచ్చారు అని అడిగాడు. అప్పుడు లక్ష్మణుడు వారి యొక్క వృత్తాంతాన్నంతా కూడా హనుమకు వివరించాడు. అప్పుడు హనుమ వారికి నమస్కరించి సాదరంగా ఆహ్వానించి సుగ్రీవుని వద్దకు తీసుకుని వెళ్ళి సుగ్రీవునికి పరిచయం చేశాడు. అప్పుడు సుగ్రీవుడు రామచంద్రునికి తను ఋష్యమూక పర్వతంపై తలదాచుకోవడానికి గల తన స్టోరీనంతా కూడా వివరించి శ్రీరామచంద్రుని యొక్క సాయాన్ని కోరాడు. అలాగే అసలు రామునికి వాలిని ఎదుర్కొనేంత శక్తి ఉందా లేదా అని పరీక్షించాలి అని అనుకున్నాడు సుగ్రీవుడు. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మీరైతే వీడియోను పూర్తిగా చూసి మీకు వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు రామచంద్రమూర్తితో సుగ్రీవుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. అయ్యా, మీకు చిన్న పరీక్ష. దుందుబి అనే రాక్షసుణ్ణి వాలి సంహరించినప్పుడు ఈ ప్రదేశానికి వచ్చి పడిపోయి ఇక్కడ చనిపోయాడు. ఇదే అతని ఎముకల గూడు. ఈ ఎముకల గూడును మీరు మీ బాణంతో ఒక్క వేటుతో కొట్టాలి అని సుగ్రీవుడంటే సరేనని శ్రీరామచంద్రుడు ఒక్క వేటుతో కొడితే ఆ ఎముకల గూడు 100 యోజనాల దూరం వెళ్ళి పడిపోయింది. అయినా కూడా సుగ్రీవుడు డౌట్ అనేది తీరలేదండి. అక్కడ ఒక పెద్ద సాల వృక్షం అనేది ఉంది. అయితే అయ్యా, అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది కదా, ఆ ఒక్క చెట్టును వాలైతే తన సింగిల్ హ్యాండ్తో తీసి పెకిలించి అవతల పడేసేవాడు. మీరు మీ బాణంతో ఒక్క దెబ్బకు ఆ చెట్టును కొట్టండి, చూస్తాను, అప్పుడు మీపై నాకు నమ్మకం కలుగుతుంది అని అన్నాడనమాట. అప్పుడు శ్రీరామచంద్రుడు ఒక్క నిమిషం ఆలోచించాడండి. సుగ్రీవుడు చెప్పాడని ఇప్పుడు ఈ ఒక్క చెట్టును నేను కొట్టానంటే వాలి నేను ఒకే శక్తి గలవారమని సుగ్రీవుడు మళ్ళీ నాకు మరొక పరీక్ష పెడతాడు, దీనివల్ల సమయమంతా కూడా వృధా అయిపోతుంది అనుకొని బాణాన్ని తీసుకొని గురిపెట్టి ఆ ఏడింటిని అటాక్ చెయ్యి అని బాణాన్ని వదిలాడు. అక్కడున్న 7 సాల వృక్షాలు కూడా ఒకే ఒక్క దెబ్బకి పెకిలించబడిపోయాయి. తిరిగి ఆ బాణం శ్రీరామచంద్రుని ఆజ్ఞ కోసం గాలిలోనే ఆ విధంగా ఎదురు చూస్తూ ఉంది. ఆ బాణాన్ని చూసి 7 అనే అంకెతో ఉన్న అన్నీ కూడా, అంటే సప్త సముద్రాలు, సప్త ఋషి మండలం అన్నీ కూడా గజగజలాడిపోతూ ఉన్నాయి. రాముడు ఆ ఏడింటిని అటాక్ చెయ్యి అన్నాడు. ఆ 7 ఒకవేళ మేమే అనుకొని ఆ బాణం మాపై అటాక్ చేస్తుందేమో అని అవన్నీ కూడా భయపడిపోయాయట. శ్రీరామచంద్రుడు వదిలే బాణానికి అంత శక్తి ఉంది మరి.
ఆయన సాక్షాత్తు కూడా నారాయణుడేనాయే. రాముడు ఇక తన బాణాన్ని ఉపసంహరించి వెనక్కి తీసుకున్నారు. ఇదంతా చూసిన సుగ్రీవునికి డౌట్స్ అన్నీ కూడా తీరిపోయి వాలిని జయించడంలో రామచంద్రమూర్తి నాకు విజయాన్ని చేకూరుస్తారని నమ్మి రామునితో స్నేహం చేశారు. శ్రీరాముని దిశానిర్దేశంతో వాలిని యుద్ధానికి పిలిచాడు సుగ్రీవుడు. వాలి సుగ్రీవులిద్దరూ కూడా ఎంతో భీకరమైన యుద్ధాన్ని చేశారు. నీకెంత ధైర్యంరా, నన్నే యుద్ధానికి పిలుస్తావా, ఏం చూసుకొనిరా నీకంత ధైర్యము అని వాలి సుగ్రీవుణ్ణి చితక బాధేశాడు. కానీ రామచంద్రమూర్తి మాత్రం ఏం హెల్ప్ సుగ్రీవునికి చేయలేకపోయారు. వాలితో చావు దెబ్బలు తిని వాలి కాళ్లావేళ్లా పడి సుగ్రీవుడు అక్కడి నుండి ప్రాణాలతో బయటపడ్డాడు. శ్రీరాముని దగ్గరికి వెళ్ళి, అయ్యా రామచంద్ర, నువ్వు చెప్పావని ఆ వాలిని యుద్ధానికి పిలిచాను. వాడేమో నన్ను చావు దెబ్బలు కొడుతూ ఉంటే ఎందుకయ్యా నన్ను కాపాడి వాడిని చంపలేదు అని సుగ్రీవుడు అడిగితే శ్రీరాముడు ఏం చెప్పాడో తెలుసా అండి? రాజా సుగ్రీవ, నువ్వు అన్ని విషయాలు చెప్పావు, కానీ వాలి నువ్వు ఒకేలా ఉంటామని చెప్పలేదే. చూస్తే ఇద్దరూ చిన్న తేడా కూడా తెలియనంతగా ఒకేలా ఉన్నారు. ఒకవేళ నేను వాలి అనుకొని నిన్ను చంపితే ఎలాగయ్యా, అందుకే ఆగిపోయాను అని చెప్పి అక్కడున్న వనపుష్పాలతో ఒక మాలను తయారు చేసి సుగ్రీవుని మెడలో వేసి, ఇప్పుడు వాలిని యుద్ధానికి ఆహ్వానించు, వెళ్ళు అని రాముడు చెప్తే రాముని శౌర్యంపై నమ్మకం పెట్టి సుగ్రీవుడు వాలి వద్దకు వెళ్ళి, ఏయ్ వాలి, ఇప్పుడు యుద్ధానికి రారా, నీకు ధైర్యం ఉంటే, నీకు ధైర్యం పౌరుషం ఉంటే ఇప్పుడు రారా చూసుకుందామంటూ గట్టి గట్టిగా అరుస్తూ వాలిని యుద్ధానికి రమ్మన్నాడు సుగ్రీవుడు. అది విన్న వాలికి కోపం నశాలానికి ఎక్కింది. నీకు ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ వస్తావురా, ఈరోజు నిన్ను చంపకుండా వదిలిపెట్టను అంటూ వాలి వెళుతూ ఉంటే వాలి భార్య తార అతనిని ఆపింది. స్వామి, ఇప్పుడే మీ చేతుల్లో చావు దెబ్బలు తిని వెళ్ళి కూడా మళ్ళీ వెంటనే యుద్ధానికి పిలుస్తూ ఉన్నాడు అంటే ఎవరి అండో చూసుకొని వస్తూ ఉన్నాడు. కాస్త ఆలోచించండి స్వామి, ఎవరో రామలక్ష్మణులనే గొప్ప యోధులను తనతో ఉంచుకున్నాడని విన్నాను, అందుకే మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి అని తార చెప్పింది. ఏ తార ఎంత చెప్పినా కూడా వాలి వినకుండా, వాడి వెనక ఎవరైనా సరే ఉండనివ్వు, నేను వాళ్ళందరినీ కూడా ఓడించగలను, అంత శక్తిగల వాళ్ళను నేను అంటూ సుగ్రీవునితో యుద్ధానికి వాలి వెళ్ళాడు. వాలి ఎంత శక్తివంతుడో మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కదండి. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో ఆ వీడియో యొక్క లింక్ ఇస్తాను, చూడండి. అయితే వాలి సుగ్రీవుణ్ణి చితకబాదుతూ ఉన్నాడు, ఇంకాస్త అయితే చంపేసేలా ఉన్నాడు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి తన యొక్క అద్భుతమైన శక్తివంతమైన రామబాణాన్ని వాలిపై సంధించాడు. ఆ బాణం వాలి యొక్క వక్షస్థలంలో గుచ్చుకుంది. వాలి నేల కొరిగాడు. అప్పుడు రామలక్ష్మణులు వాలి సుగ్రీవుల వద్దకు వచ్చారు. అప్పుడు వాలి రామచంద్రుణ్ణి కొన్ని అద్భుతమైన ప్రశ్నలు అడిగాడు. అలాగే వాలి మరణ వార్త తెలిసి అక్కడికొచ్చిన అతని భార్య తార శ్రీరామునితో ఏమంది అనే విషయాలు, వాటికి శ్రీరాముడు ఏమైనా సమాధానాలు చెప్పాడు అని విషయాలన్నీ కూడా మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి.
శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత హనుమతే నమః. జై శ్రీరామ్. స్వస్తి.